రాజన్న సిరిసిల్ల జిల్లా సిసి రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, గౌరవ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ సహకారంతో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం క్రింద రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలానికి 1,75,00,000 రూపాయల నిధులను కేటాయించారు. అందులో భాగంగా నేడు మండపల్లి గ్రామంలోని 5 లక్షల నిధులతో సిసి రోడ్డు నిర్మాణానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ చేశారు. కార్యక్రమంలో తంగళ్లపల్లి మండల అధ్యక్షులు వెన్నమనేని శ్రీధర్రావు మరియు బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు రాగుల రాజిరెడ్డి మరియు ప్రధాన కార్యదర్శి రాజు, మండల ఉపాధ్యక్షుడు సిల్వర్ ప్రశాంత్, బీజేపీ సీనియర్ నాయకులు వాసాని రామలింగారెడ్డి మరియు దుమాల శ్రీకాంత్ మరియు సందేవేని రాజు మరియు అమరగొండ రాజు, రాము మరియు తదితరులు పాల్గొన్నారు.
రాజు రామేడి ఉన్నాడా? రాముదా లింగన ఒకటి కొట్టు. పెద్ద మనిషి అటు పెట్టు, అటు పెట్టు. అగరబత్తి తాగుతుంది. రాముదా రండి. చల్ల చల్ల దా రాజు, జనరల్ సెక్రటరీ కొట్టాను ఉన్నాయి కదా ఇంకా అందరం కొట్టాలి. వాళ్ళు కొట్టని, నువ్వు కొట్టు, అందరు కొట్టని. ఆయనకు వద్దట, అందుకే మీరు రండి. అందుకే మీరు రండి. కొట్టు రాజు, కొచ్చగున్న దిక్కు కొట్టు. బండ కొచ్చగున్న దిక్కు కొడితే పగులుతుంది. దా ప్రజలు కొట్టు. చలో, 2 రోజుల పని పీకుతుంది. బిల్లు ఏప్రిల్ వరకు వస్తుందా? ఈసారి అకాడమిక్ ఇయర్ ఉంది, మంచిగా తొందర వస్తుంది. అన్న ఎడదిక్కిమంటారు వాయసు ఎటైతే బాగుంటుంది. ఈరోజు తంగళ్లపల్లి మండలం మండపల్లి గ్రామంలో మరి గౌరవ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి సహాయంతో మండలంలోని అన్ని గ్రామాలకు కలిపి 1,75,00,000 కేంద్ర నిధులు ఏదైతే ఈజీఎస్ నుండి శాంక్షన్ అయినాయి, మరి వాటి పనుల్లో భాగంగా ఈరోజు మండపల్లి గ్రామంలో 5 లక్షల సీసీ రోడ్డు భూమి పూజ చేసుకోవడం జరిగింది. మరి రానున్న రోజుల్లో గౌరవ పార్లమెంటు సభ్యుని యొక్క సహకారంతో ఏదైతే కేంద్ర నిధుల ద్వారా తంగళ్లపల్లి మండలంలో కానీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని చేయడానికి వారి సహకారంతో ముందుకు పోవడానికి భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
నేడు మండపల్లి గ్రామంలో ఈజీఎస్ ఎంజీఎన్ఆర్ ఈజీఎస్ ద్వారా బండి సంజయ్ గారి సహకారంతో తంగళ్లపల్లి మండలానికి 1,75,00,000 రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా మండపల్లి గ్రామానికి 5 లక్షల రూపాయలు సీసీ రోడ్డుకై శాంక్షన్ కావడం జరిగింది. వాటికి భూమి పూజ మండపల్లి గ్రామంలో ఈ రోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డవైన గోపన్న గారి చేతుల మీదుగా భూమి పూజ చేసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కోసమని చెప్పేసి నిధులు కేటాయించడానికి కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు సిద్ధంగా ఉన్నారు. దాన్ని వినియోగించుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్త వారి యొక్క గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవడానికి ఇలాంటి అవకాశం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తంగళ్లపల్లి మండల బీజేపీ పార్టీ తరఫున నేను తెలియజేయడం జరుగుతూ ఉన్నది. భారత్ మాతాకి జై.